మనం ఇంకొక డూప్ కళాకారుల దగ్గర ఉన్నాం. ఒకసారి ఆ సార్ పేరు, ఆయన వేసే గెటప్ అని కనుక్కుందాం. సార్, మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ అండి, ఉండేది హైదరాబాద్.
ఓకే ఓకే మీరు ఎక్కువ ఆ, ఏ గెటప్ వేస్తుంటారండి?
నేను గత నలభై సంవత్సరాల నుండి కృష్ణ గారి గెటప్ వేస్తుంటే, తర్వాత ఇప్పుడు జనరేషన్ కొద్దిగా మారి కృష్ణ చనిపోవడం వల్ల బాలకృష్ణ ఎన్టీఆర్ చేస్తున్నా.
ఓకే ఓకే అంటే నలభై సంవత్సరాల నుంచి కృష్ణ గారి ఫ్యాన్ మీరు?
నేను మొదటి నుండి చిన్నప్పటి నుండి స్కూల్ టైం నుండి కూడా కృష్ణగారి ఫ్యాన్. కృష్ణగారి నా చదివే మొత్తానికి వదిలేసుకున్నా కృష్ణగారి మీద అభిమానంతో.
అంటే మీకు ఎందుకు కృష్ణ గారి ఆ, అంటే గెటప్ వేసి చెయ్యాలి అని అనిపించింది?
అంటే నాకు కృష్ణ అంటే అంత అభిమానము. అప్పట్లో మేము చిన్న ఉన్నప్పుడు తెలుగు సినిమాలలో ఫైట్ చేసే హీరో, అలాంటి హీరో జేమ్స్ బాండ్ హీరో, అట్లాంటి యాక్టింగ్ చేసేది కృష్ణ ఒక ఆయనే ఉండే. అట్లా అని చెప్పి మా కృష్ణ అంటే చాలా విపరీతమైన అభిమానం పెరిగి ఆ అభిమానమే నాకు కృష్ణ గెటప్ వేసే వరకు తెచ్చింది.
అంటే చాలా మీరు నేను నేను ఇన్స్టాలో కూడా వాటిలో వేరు చూశాను, చాలా రకాల గెటప్స్ వేశారు కృష్ణ గారి ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్. ఇప్పుడు ఆయన ఒక అగ్నిపర్వతం అయితే ఆ గెటప్, ఏ గెటప్ అయితే ఆ గెటప్ వేసేస్తూ ఉంటారు. అంటే అంత అభిమానం అనమాట. మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
మాది హైదరాబాద్ అండి. హైదరాబాద్లో లాలగూడ యాక్చువల్లీ నేను పుట్టి పెరిగింది, చదువుకున్నది కూడా లాలగూడ రైల్వే స్కూలు. అట్లా నాకు కృష్ణ అంటే మా ఏరియాలో కూడా అప్పట్లో కృష్ణ అంటే చాలా మందికి అభిమానం.
ఆయన సూపర్ స్టార్ అండి. ఆయన జేమ్స్ బాండ్ అంటే సినిమా ఇండస్ట్రీలో కొత్త కొత్తవన్నీ తీసుకొచ్చింది. అప్పట్లో బాగా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉండేవాళ్ళు కృష్ణ గారికి. అయితే మీకు ఆడియన్స్ లో రెస్పాన్స్ ఎలా ఉండేది గెటప్ వేసి చేస్తున్నప్పుడు?
అబ్బో ఆనందానికి చెప్పలేం, కండాల నుండి నీళ్లు కారితే నిజం చెప్పాలంటే. అప్పుడు ఖాళీ మేము స్టేజ్ మీద పోయి సూపర్ స్టార్ కృష్ణ అనౌన్స్ చేస్తే చాలు విపరీతమైన జనము, డబ్బులు.
అసలు ఆ పేరులో చూడండి, కృష్ణ గారి పేరు అనౌన్స్ చేస్తేనే ఆ డబ్బులు, అసలు ఆ చప్పట్లు, అసలు ఆ కోలాహలం అది మామూలుగా ఉండదు. మీరు అంటే ఆ, ఈ డూప్ కాకుండా ఆ, బయ- ఏం చేస్తుంటారు వృత్తి?
నేను వృత్తిపరంగా నేను కృష్ణ యాక్టింగ్ చేసుకుంటా. తర్వాత ఏమైంది, రైల్వేలో జాయిన్ అయ్యానండి.
ఓకే.
ఆ రైల్వే డ్యూటీ చేశాను. దాంట్లో నేను ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ అంటే ఈ ఇంజన్ల కింద కప్లింగ్ లేచుడు, సిగ్నల్స్ ఇచ్చుడు. అక్కడ నుండి ఇక ఎక్కడెక్కడనో ఊర్లో తిరుగుతుండే, ట్రాన్స్ఫర్లు బాగుంటాయి. ఆ తర్వాత నేనే ఇక అంత విరక్తి చెంది పిల్లలకు చదువు ఇట్లా డిస్టర్బ్ అవుతుందని విఆర్ఎస్ ఇచ్చి మళ్ళీ నేను డ్యాన్స్ చేస్తున్నా.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బాలకృష్ణ గారు చేస్తున్నారు. ఇప్పుడు కృష్ణ ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ మార్చారు.
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు కొద్దిగా పర్సనాలిటీ ఇట్లా మార్పు వచ్చింది.
అవునవును.
అభిమానం మాత్రం అభిమానం మాత్రం కృష్ణ మీద నుంచి ఎక్కడికి పోలేదు.
ఓహో,
ఆఖరికి ఒక్క పాటనైనా ఆడాలనిపిస్తుంది.
అవునా? మీ పేరు, ఆ, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్, ఈ మూడు చెప్పండి మా వైరల్ న్యూస్కి. మీలాంటి కళాకారులందరినీ కూడా ఆ, ఆ, జనాలందరికీ తెలియాలి ఆ, ఇలాంటి కళాకారులు. ఎందుకంటే డూప్ కళాకారులు అంటే చాలా మందికి ఇష్టం. ఆ, అది మీలాంటి వాళ్ళని ఎక్కువ మందికి తెలియజేయాలని మా ఈ ప్రయత్నం. ఒక్కసారి
సార్, నా పేరు వచ్చేసి చంద్రశేఖర్. ఆ, phone number nine double four double one three two seven five six. ఉండేది Malkajgiri.
Thank you, thank you so much sir.
Thank you sir, thank you.
Thank you, thank you.